నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది రైల్వే శాఖ. Railway assistant loco pilot recruitment కోసం దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు ఇది ముఖ్యమైన సమాచారం. రైల్వే మంత్రిత్వ శాఖ ఈ ఖాళీకి గరిష్ట వయోపరిమితిలో సడలింపును ప్రకటించింది. దీని కింద ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాల వయస్సు గల అభ్యర్థులు ఈ ఖాళీకి దరఖాస్తు చేసుకోవచ్చు. అభ్యర్థులకు గరిష్ట వయోపరిమితిలో మూడు సంవత్సరాల సడలింపు ఇచ్చింది. ఇంతకుముందు ఈ ఖాళీకి గరిష్ట వయో పరిమితి ముప్పై సంవత్సరాలు ఉండేది. దీని కారణంగా ఇప్పుడు రైల్వే మంత్రిత్వ శాఖ దానిని ముప్పై మూడు సంవత్సరాలకు పెంచింది. కోవిడ్ కాలంలో అభ్యర్థులకు దరఖాస్తు చేసుకునే అవకాశం లభించకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఫిబ్రవరి పంతొమ్మిది దరఖాస్తుకు చివరి తేదీ. ఈ పోస్టుల కోసం దరఖాస్తు ప్రక్రియ ఇటీవలే ప్రారంభమైంది. ఇది ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగుతుంది. ఈ వ్యవధిలో అభ్యర్థులు తమ దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న వివిధ జోన్లలో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆర్ఆర్బి మొత్తం ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టులను నియమించాల్సి ఉంది. మరింత సమాచారం కోసం మీరు పోర్టల్ని సందర్శించవచ్చు. దరఖాస్తు రుసుము. రైల్వే ఎల్పీ రిక్రూట్మెంట్ కోసం దరఖాస్తు చేసుకునే అన్రిజర్వ్డ్ అభ్యర్థులు రుసుముగా ఐదు వందలు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, మాజీ సైనికోద్యోగులు, మహిళలు, లింగమార్పిడి, మైనారిటీ, ఈబీసీ కేటగిరీ అభ్యర్థులకు ఈ ఫీజు రెండు వందల యాభై చెల్లించాలి. రైల్వేలో అసిస్టెంట్ లోకో పైలట్ రిక్రూట్మెంట్ తర్వాత త్వరలో టెక్నీషియన్ పోస్టులు కూడా ఖాళీ కానున్నాయి. ఈ ఖాళీకి సంబంధించిన వివరణాత్మక నోటిఫికేషన్ త్వరలో విడుదల కానుంది. దీని తర్వాత మాత్రమే చివరి తేదీ వరకు దరఖాస్తు ప్రక్రియ ప్రారంభంతో సహా ఇతర సమాచారం తెలుస్తుంది. మరింత సమాచారం కోసం అభ్యర్థులు రైల్వే బోర్డు వెబ్సైట్ను చెక్ చేసుకోవచ్చు.